ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నేను నీకు ఇస్తున్న చివరి అవకాశం ఇదే. నీకు ఏదో ఇవ్వాలి అని చెప్పి మూడు నెలల నుంచి వెంట పడుతున్నా, కానీ నన్ను పట్టించుకోకుండా నువ్వు అవమానపరుస్తూ ఉన్నావు. నేను ఈ అవకాశం ఇప్పుడు కనుక నువ్వు వినియోగించుకోకపోతే వెనక్కి వెళ్ళిపోతున్నా, ఇంకా ఎంత పిలిచినా కూడా నీ జీవితంలోకి నేను రాను అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. కాబట్టి సందేశాన్ని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు రావాలి అంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, నేను నీకు ఇస్తున్న చివరి అవకాశం, నీకు ఏదో ఇవ్వాలి అని చెప్పి సరిగ్గా నేను నీకు మూడు నెలల నుంచి వెంటపడి ఏదో ఒక రూపంలో నా సందేశం అనేది నీకు వినిపించే ప్రయత్నం చేస్తున్నాను. నీకు అర్థమయ్యే విధంగా నేను నీకు తెలపాలి అని చెప్పి ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నాను. అయినా కూడా నువ్వు గ్రహించడం లేదు. కాబట్టే చివరి అవకాశంగా మరొక్కసారి ప్రయత్నిస్తున్నాను. ఇప్పటికైనా గ్రహిస్తావు అని చెప్పి ఆశిస్తున్నాను. ఏంటి బాబా, మూడు నెలల నుంచి మీరు నా వెంట పడుతున్నారా? మూడు నెలల నుంచి నాకు మీరు ఏదో చెప్పాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారా? అసలు దేని గురించి మాట్లాడుతున్నారు బాబా మీరు అని చెప్పి నీకు అనుమానం వస్తుంది కదా. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ యొక్క మాటని జాగ్రత్తగా విను. నేను చెప్పే ఈ చిన్న కథని ఎక్కడా కూడా వదిలిపెట్టకుండా జాగ్రత్తగా వినే ప్రయత్నం చెయ్యి. నీకు పూర్తిగా నీ యొక్క అదృష్టం ఏంటి, నేను నీకు ఏం చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నాను, ప్రతీదీ కూడా తెలిసిపోతుంది. అనగనగనగా ఒక ఊరిలో ఒక చిన్న కుటుంబం ఉంది. ఆ చిన్న కుటుంబంలో ఒక అమ్మ నాన్న, వాళ్ళకు ఒక బిడ్డ ఉన్నాడు. బిడ్డ పుట్టిన తర్వాత రెండు నెలలకే తండ్రి చనిపోతాడు. అలాగే ఆ బిడ్డకి ఒక ఆరు సంవత్సరాలు వచ్చేసరికి ఏదో ఒక జబ్బు చేసి వాళ్ళ అమ్మ కూడా చనిపోతుంది. ఇంతకీ ఆ బిడ్డ మగబిడ్డ. ఆ బిడ్డ పేరు దీపు. అయితే ఇలా ఏడు సంవత్సరాలు అలా వచ్చినా తల్లిదండ్రుల ఇద్దరినీ కూడా కోల్పోయాడు. కాబట్టి సమాజంలో అందరి ఊర్లలో జరిగేదే ఇక్కడ కూడా జరుగుతుందన్నమాట. ఏంటి అంటే కనుక వీడు దురదృష్టవంతుడు, పుడుతూనే తండ్రిని మింగేశాడు, కొన్నాళ్ళున్న తర్వాత తల్లిని మింగేశాడు. వీడంత దురదృష్టవంతుడు మరొకడు లేడు. వీడు ఇట్లాగే పోవాల్సిందే. వీడికి ఎవ్వరూ కూడా సాయం చేసినా వీడి దురదృష్టం అనేది అవతలి వారికి కూడా అంటుకుంటుంది అని చెప్పి రకరకాలుగా వీడిని మాటలు అనడం అయితే చేశారు. పాపం చిన్న వయసు, పసివాడు కదా, ఏడు సంవత్సరాలంటే ఎంత వయసు ఉంటుంది. అలాగే ఆ మాటలు ఈ మాటలు అనిపించుకుంటా ఆ ఇల్లు ఈ ఇల్లు తిరుగుతా ఎక్కడో కాస్త జాలిగల తల్లి ఉంటుంది కదా, ఆ తల్లి ఒక ముద్ద అన్నం పెడితే ఆ అన్నం తింటా అదే ఊర్లో నాలుగు సంవత్సరాలైతే ఉన్నాడనమాట. అట్లా ఆ పిల్లోడికి నాలుగు సంవత్సరాలంటే ముందు ఏడేళ్ళు కదా, ఎనిమిది తొమ్మిది పది పదకొండు, ఒక పన్నెండు సంవత్సరాలు అట్లట్లా ఐదేళ్ళు అయ్యేసరికి పన్నెండు సంవత్సరాలు అలా వచ్చాయి. ఇలా పన్నెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆ పిల్లవాడు ఊర్లో అందరి మాటలు వింటున్నాడు. ప్రతి ఒక్కరి నోటి వెంట దురదృష్టం అనే మాట విని విని విసిగిపోయాడు. అసలు అదృష్టం అంటే ఏంటి అని చెప్పి ఆ అబ్బాయికి ఆ వయసులో అర్థం కాలేదు. ఇంకా పుట్టిన ఊర్లో వార్లే అవమానించడం అయితే చేస్తూ ఉన్నారు. అది చిన్న ఊరైనప్పటికీ కూడాను ఆ ఊరిలో ఒక రైల్వే స్టేషన్ కూడా ఉంది. ఒకరోజు ఆ అబ్బాయి నిర్ణయించుకున్నాడు, నేను ఇక్కడ ఉన్నా నాకు ఎవ్వరూ కూడా మంచి చెడు ఆలకించేవారు లేరు. నా తల్లిదండ్రులు ఇద్దరూ కూడా చనిపోయారు, నేను ఒంటరి వాడిని, అనాథను. కాబట్టి ఇక్కడ నుంచి ఏదన్నా వేరే ఊరు వెళ్ళిపోతాను, అక్కడ ఏదో ఒక పనైనా చేసుకొని బ్రతుకుతాను, లేదంటే అక్కడే అడుక్కు తింటాను అని చెప్పి నిర్ణయించుకొని ఆ ఊరు రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏ రైలు వస్తే ఆ రైలు ఎక్కేసేసి ఒక స్టాప్లో దిగుతాడనమాట. అలా దిగిన తర్వాత అలా కూర్చుంటాడు. ఒక మూలన బిక్కు బిక్కుమంటూ కూర్చుంటాడు. బాగా ఆకలి వేస్తుంది. కొత్త ఊరు, కొత్త మొహాలు, ఏం చేయాలో, ఎవరిని ఏం అడగాలో, వయసేమో చిన్నది, ఏమీ అర్థం కావడం లేదు. ఇలాగే ఒక రాత్రంతా కూడా గడుస్తుందనమాట. ఈ రాత్రంతా కూడా ఆ యొక్క రైల్వే స్టేషన్లో ఉండే ఒక పెద్ద ఆయన ఈ అబ్బాయి కళ్ళే చూసి జాలిపడ్డాడు. ఏంటి బాబు, రాత్రి నుంచి నువ్వు ఇక్కడే ఉన్నావు, ఏ ఊరు నుంచి వచ్చావు, మీ అమ్మా నాన్న ఏరి అంటే, నాకు ఎవరు లేరు, నేను ఒక అనాథని, మా ఊరిలో ఉన్నప్పుడే మా అమ్మా నాన్న చనిపోయారు, వాళ్ళందరూ కూడా నన్ను దురదృష్టవంతుడు అని చెప్పి తిడుతూ ఉంటారు, కాబట్టి ఎక్కడికన్నా దూరంగా వెళ్ళిపోదామని చెప్పి మా ఊరి రైల్వే స్టేషన్లో రైలు ఎక్కి ఇక్కడికి వచ్చేసాను అని చెప్పి చెప్తాడనమాట. అబ్బాయి కథ విన్న తర్వాత పెద్ద ఆయన, ముసలాయన కదా మరి పాపం ఆయన, ఆయనకు కూడా జాలి కలుగుతుంది. జాలి కలిగి, లేదు నా దగ్గర రెండు రొట్టెలు ఉన్నాయి, నీకు ఒక రొట్టె ఇస్తాను, నేను ఒక రొట్టె తింటాను, ఈ ఆకలితో ఉన్నట్లున్నావు పాపం, రాత్రి నుంచి అలాగే బిక్కు బిక్కుమంటూ కూర్చున్నావు, ఇగో ఈ రొట్టె తీసుకొని తిను అని చెప్పి రొట్టెనిస్తాడనమాట. అలా రొట్టె ఇచ్చిన తర్వాత పాపం ఆకలిగా ఉన్న దీపుకి ఆవురావురమంటూ చెప్పి తినేస్తాడు. తిన్న తర్వాత తాత మాటలు ఇవన్నీ కూడా, అంటే కొత్తగా ప్రేమ చూపించినప్పుడు అవతలి వ్యక్తి మనసులో ప్రతి బాధ చెప్పుకోవాలి అనిపిస్తుంది కదా, తెలియని విషయాలన్నీ కూడా అడగాలి అనిపిస్తుంది కదా. అలాగే దీపు కూడా ఆ పెద్ద ఆయన్ని అడుగుతాడు, తాత నువ్వు నా ఆకలి తీర్చావు, అసలు అదృష్టం అంటే ఏంటి తాత? ప్రతి ఒక్కరూ కూడా నన్ను దురదృష్టవంతుడు దీపు, దురదృష్టవంతుడు దీపు అని చెప్పి అంటారు. అదృష్టం ఎక్కడమ్ముతారు, ఎలా కొనుక్కోవాలి, ఎంత అవుతుంది, నాకు అదృష్టం కావాలి తాత అని చెప్పి అనేసరికి మరి ఆయన పెద్ద ఆయన పాపం ఆయనకి అనుభవాలు ఎన్నో జరిగాయి. ఆ అబ్బాయి మాటలకి ఏంటంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. అప్పుడు కూర్చోపెట్టి చెప్తాడు, బాబు అదృష్టం అనేది ఎక్కడా కూడా కొనుక్కునే వస్తువు కాదు, అది నీ చేతుల్లోనే ఉంటుంది. నువ్వు నీ చేతులతో దాన్ని సంపాదించుకోవాలి. దాన్ని సంపాదించుకోవడం అంత తేలికైన ప పని కాదు. ప్రతిరోజు కూడా కష్టపడాలి. కూర్చొని అడుక్కుంటే అదృష్టం అనేది రాదు. కష్టపడి పని చేస్తే అదృష్టం వస్తుంది. ఒక రూపాయి సంపాదించుకుంటే అదృష్టం వస్తుంది. ఆ రూపాయి రూపాయి పోగు చేసుకొని నువ్వు డబ్బులు అనేవి దాచిపెట్టుకున్నప్పుడు నీ దగ్గరికి చాలా డబ్బు వస్తుంది కదా, అలా ఆ డబ్బు వచ్చినప్పుడు నువ్వు అదృష్టవంతుడు అవుతావు అని చెప్పి చెప్తాడనమాట. చెప్పి ఈ యొక్క రైల్వే స్టేషన్లో చాలామంది కూడా ఈ యొక్క ప్రయాణికుల బ్యాగులు, బట్టలు, ఇలా వస్తువులు, సామాన్లు అన్నీ కూడా సూట్ కేసులు ఇలా మోస్తూ ఉంటారు. అలా మోస్తూ ఉన్నప్పుడు ఒక రూపాయి రెండు రూపాయలు వాళ్ళు ఇస్తారు. అవి దాచిపెట్టుకుంటే నీకు తినటానికి వాటికి జరిగిపోతాయి, ప్రస్తుతానికి అలా చేసుకో అని చెప్పి సలహా ఇస్తాడనమాట. ఇక ఆ ఊరిలోకి వచ్చిన తర్వాత ఆ అబ్బాయికి కాస్త ఒక ముద్ద అన్నం పెట్టి కాస్త ప్రేమగా ఒక సలహా ఇచ్చింది ఆ తాత. ఇంకా తాత చెప్పినట్లుగా వింటూ తాత ఎక్కడ పడుకుంటే అక్కడ పడుకోవటం, తాత ఎక్కడ ఉంటే అక్కడ ఉండటం అలా చేశాడనమాట. ఇలా దగ్గర దగ్గరగా సంవత్సరం పాటు ఇలాగే ఆ బ్యాగులు ఈ బ్యాగులు మోసుకొని ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తే వాటితోటి కొనుక్కొని తినను ఇలా చేస్తూ ఉన్నాడు. ఇలా ఒక సంవత్సరం తర్వాత ఒక పెద్ద ఆయన రైల్లో నుంచి దిగుతాడు. దిగి అతని బ్యాగ్ ఎవరు పట్టుకుంటారా అని చెప్పి అటు ఇటు చూస్తున్నప్పుడు దీపు కనిపిస్తాడు. దీపుని పిలుస్తాడు. పిలిచి బ్యాగ్ తీసుకొని అక్కడ నా కారు దగ్గర పెట్టాలి అని చెప్పి అంటే సరే సార్ పెడతాను అని చెప్పి ఆ అబ్బాయి దీపు ఆ అతని బ్యాగ్ తీసుకొని కారు దగ్గరికి వెళ్తాడనమాట. వెళ్ళిన తర్వాత ఆ దీపు అతన్ని చూసి చా సార్ మీరు చాలా బాగున్నారు, మీ పేరేంటి అంటే నా పేరు రతన్ లాల్ అని చెప్పి చెప్తాడు. ఆ రతన్ లాలు అప్పటికే చాలా పెద్ద వ్యాపారి, చాలా బాగా డబ్బున్నోడు, సంఘంలో మంచి పేరు మర్యాద కలిగిన వాడనమాట. అయితే ఈ రతన్ లాల్ దీపుకి కొంచెం పరిచయం అనేది ఏర్పడుతుంది. ఎవరు బాబు నువ్వు, ఇంత చిన్న వయసులో నువ్వు చదువుకోకుండా ఈ రైల్వే స్టేషన్లో నువ్వు బట్టలు బ్యాగులు ఇవన్నీ ఎందుకు మోస్తున్నావు, మీ అమ్మ నాన్న ఏరి అంటే లేరు సార్, మా అమ్మ నాన్న ఇలా చనిపోయారు, నా నేను ఇక్కడే ఇట్లా బ్యాగులు ఇవి మోస్తూ ఉంటే వచ్చిన పది రూపాయలతో తిని ఒక పక్కన పడుకుంటాను, కానీ నాకు కష్టపడి పని చేయాలి, డబ్బును సంపాదించాలి అని చెప్పి ఉంది, నాకు అదృష్టం సంపాదించుకోవాలి అని ఉంది, నాకు మీరు ఏదన్నా సహాయం చేస్తారా అంటే సరే నేను మీకు ఒక పని ఇస్తాను, ఇక ఇప్పటి నుంచి ఇక్కడ ఈ బ్యాగులు మోయటాలు సూట్ కేసులు మోయటాలు మానేసాయి, నాతో పాటు నా ఇంటికి వస్తావా, నేను నీకు పనిస్తాను, ఆ పనికి తగ్గ జీతాన్ని కూడా ఇస్తాను అని చెప్పి అంటాడనమాట. అప్పుడు అతను తాత దగ్గరికి వెళ్ళి ఇదంతా చెప్తాడు. తాత కూడా సరే బాబు, ఆయన చాలా మంచి ఆయన, ఆయన గురించి నేను చాలా విన్నాను ఈ సిటీలో, అటువంటి ఆయన నీకు ఇస్తున్నాడు అంటే మంచిదే, వెళ్ళు, ఆ అనుమానపడొద్దు అని చెప్పి చెప్పేసరికి తాత కూడా ఊ అనేసరికి రతన్ లాల్తో పాటు కారెక్కి వెళ్తాడనమాట. వెళ్ళిన తర్వాత ఆ రతన్ లాల్కి పెద్ద పెద్ద వ్యాపారాలు ఉన్నాయి, అవి కూడా బట్టల వ్యాపారాలు అన్నమాట. ఆ బట్టల వ్యాపారాలలో అతనికి ఇక్కడ ఇట్లా చేయాలి, ఇక్కడ అకౌంటెంట్గా ఇట్లా ఉండాలి, ఈ బట్టలు ఇన్ని దిగుతాయి మనకి, ఇవి ప్రతిదీ కూడా ఇలా లెక్క రాయాలి, ఒక్కొక్క దానికి ఇంత లాభం వేసుకోవాలి, కస్టమర్లని ఎలా రిసీవ్ చేసుకోవాలి, వచ్చిన ధనాన్ని ఎలా పక్కన పెట్టాలి, ఇవన్నీ కూడా చెప్తాడనమాట. ఇలాగే రతన్ లాల్ దగ్గర మూడు సంవత్సరాలు పనిచేస్తాడు. జీతం అనేది రతన్ లాలు అతని చేతికి ఇవ్వకుండా తన దగ్గరే ఉంచుకొని తనకు కావాల్సినప్పుడల్లా బట్టలు, తిండి ఇవన్నీ కూడా పెట్టిస్తాడనమాట. ఇక ఒకరోజు రతన్ లాల్కి అనిపిస్తుంది, ఈ దీపు ఇప్పుడు కొంచెం పెద్దోడయ్యాడు, మంచిగానే ఒక ఇరవై రెండు సంవత్సరాలు అలా వచ్చాయి, ఈ దీపుకి కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉంది, మోసం చేసే మనస్తత్వం లేదు, కష్టం విలువేంటో తెలుసు, అదృష్టం విలువ కూడా తెలుసు, అదృష్టం దక్కించుకోవడానికి కసిగా ఉన్నాడు బాగా. నేను కూడా చిన్న వయసులో ఈ దీపు లాగానే ఉండేవాడిని. ఇలా ఈ దీపు లాంటి కుర్రోడే నిజంగా తనకంటూ సపరేట్గా వ్యాపారం చేసుకుంటే మంచిగా సక్సెస్ అవుతాడు. ఇలాగే కష్టాలలో ఉన్న ఒక పది మందికి చేయూతని కూడా అందిస్తాడు. ఈ అబ్బాయి దగ్గర మోసం చేసే మనస్తత్వం లేదు అని చెప్పి రతన్ లాలు దీపుని పిలిచి, నువ్వు నా దగ్గర మూడేళ్ళు చేసావు కదా, ఈ మూడేళ్ళకి సరిపడా డబ్బు నా దగ్గర ఉంది, నేను దాచాను నీది అంతా కూడాను, ఆ డబ్బు ఇస్తాను, నీకు కొట్టిస్తాను, బట్టలు కూడా ఇస్తాను, నువ్వు ఇప్పటి నుంచి బిజినెస్ని నువ్వు కొత్తగా స్టార్ట్ చెయ్యి, నీకు నాతో పార్ట్నర్షిప్ అనేది ఇవ్వాలి అంటే ఇవ్వచ్చు, కానీ అది నీతో నాతోనే అంతమైపోతుంది. కానీ నువ్వు కూడా నీకులాగా కష్టాల్లో నుంచి వచ్చిన ఎవరైతే బుద్ధిమంతులైన కుర్రోళ్ళు ఉన్నారో వాళ్ళకి నువ్వు సహాయం చేయాలి, కాబట్టి నేను నీకు సపరేట్గా ఈ విధంగా పెట్టిస్తున్నాను. ఇక అదృష్టం అంటావు చూసావా నువ్వు, ఆ అదృష్టం అనేది దక్కించుకునే సమయం నీకు వచ్చింది, కష్టపడు, ఎంత కష్టపడతావో అంత అదృష్టం నీకు వస్తుంది అని చెప్పి అతని చేత ఆ యొక్క కొట్టు షాప్ అనేది ఓపెన్ చేపించి, బట్టల షాపు మంచిగా అతనికి ఒక కారు ఇవన్నీ ఇచ్చి మంచిగా అతన్ని సపరేట్గా తన వ్యాపారం తనని చేసుకోమన్నాడు అనమాట ఆ రతన్ లాలు. ఇక ఆ అబ్బాయి కూడా దీపు కూడా కష్టపడి బిజినెస్ని మంచిగా మెయింటైన్ చేస్తూ సంవత్సరంలోనే అధికమైన లాభాలను చూశాడనమాట. ఇక దీపుకు ఒకరోజు ఒక ఆలోచన వస్తుంది, ఒకసారి నేను పుట్టిన ఊరికి వెళ్ళి నా ఇల్లు చూసుకొని వస్తాను అని చెప్పి. అలాగే ఆ కారు వేసుకొని ఆ యొక్క పుట్టిన ఊరికి వెళ్ళి తన ఇల్లు, తన చిన్ననాటి జ్ఞాపకాలు, ఎవరైతే ఇళ్లకు వెళ్ళి అన్నం తిన్నాడో వాళ్ళు వీళ్ళందరినీ కూడా చూశాడు. అందరూ కూడా కారులో నుంచి దీపు దిగుతుంటే తెల్ల షర్టు, నల్ల ప్యాంటు, టక్ చేసుకొని బెల్ట్, అసలు చూడటానికి చాలా అందమైన కుర్రోడిలాగా, ఒక ధనవంతుడైన పిల్లోడిలాగా చాలా చక్కగా ఉంటాడనమాట. ఎవరబ్బాయి నువ్వు అని చెప్పంటే, నేను ఇట్లా పలా విజయమ్మ కొడుకుని దీపుని అని చెప్పి చెప్తాడు. ఊరిని ఇంత పెద్దోడు అయిపోయావా, ఎంత మంచిగా సంపాదించావు, ఎంత అదృష్టవంతుడిగా మారిపోయావు నువ్వు అని చెప్పి ఊర్లో ప్రతి ఒక్కళ్ళు కూడా దీపు ఎంత అదృష్టవంతుడయ్యాడు, కోటేశ్వరుడయ్యాడు, డబ్బులు సంపాదించాడు, వాడి చెవులతో ఏదైతే వినాలి అనుకున్నాడో దీపు అదృష్టవంతుడు అని చెప్పి అది ఆ ఊరి జనం అందరూ కూడా అంటున్నారనమాట. అలా అన్న తర్వాత ఈ ఊరిలో ఉండే సమస్య ఏంటి అని చెప్పి అందరినీ కూడా కలిస్తే ఈ ఊరిలో ఒక స్కూల్ ఉంటే బాగుంటుంది, ఒక వాటర్ ప్లాంట్ ఉంటే బాగుంటుంది అని చెప్పి చెప్తారనమాట. ఇక దీపు తను సంపాదించిన డబ్బులు పెట్టి ఒక స్కూలుని కట్టించి ఒక వాటర్ ప్లాంట్ని అయితే పెట్టించి ఆ పుట్టిన ఊరికి కూడా న్యాయం చేసి అక్కడ తనకంటూ ఒక పేరునైతే సంపాదించుకుంటాడు. అలాగే ఈ యొక్క టౌన్కి వచ్చిన తర్వాత చుట్టుపక్కల వ్యాపారస్తులు కూడా నిన్నగాక మొన్న పెట్టాడు బిజినెస్ని, ఎంత చక్కగా రన్ చేస్తున్నాడు, అసలు రతన్ లాల్ లాంటి గొప్ప వ్యక్తి ఈ అబ్బాయి చేత బిజినెస్ని పెట్టించాడంటే ఈ అబ్బాయి ఎంత అదృష్టవంతుడు, అసలు రతన్ లాల్ తన పిల్లలకి కూడా ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, కానీ ఈ అబ్బాయి దీపుకి ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడంటే ఈ అబ్బాయి ఎంత తెలివిగల్లోడై ఉంటాడు, నిజంగా ఈ అబ్బాయి చాలా అదృష్టవంతుడబ్బా అని చెప్పి. జనందేముంది, జనం ఏంటంటే కొంచెం కుంగిపోతే దురదృష్టం అంటాడు, కొంచెం మంచిగా చేతిలో ఒక రూపాయి మెదులుతూ ఉంటే అదృష్టవంతులు అంటారు కదా. అలాగే అదృష్టవంతుడు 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 రోజు కూడా విని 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 ఈ అబ్బాయికి చాలా సంబరంగా అనిపించిందనమాట. ఎంత సంబరంగా అనిపించినా పడే కష్టాన్ని ఏ రోజు కూడా పక్కన పెట్టలేదు, ఏ రోజు కూడా రూపాయిని నిర్లక్ష్యం చేయలేదు, ఏ రోజు కూడా తనకి అహం కానీ పొగరు కానీ ఏది కూడా రాలేదు. చివరికి తను ఇంకా తన లాంటి కొంతమంది కుర్రవాళ్ళని ఎవరైతే కష్టపడాలి అని అనుకునేటువంటి మనస్తత్వం ఉందో వాళ్ళకి కూడా సహాయం చేసి చేయూతనిచ్చి వాళ్ళని కూడా ఒక స్థాయిలో నిలబెడుతూ ఉన్నాడనమాట. అయితే ఇక్కడతో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్నటువంటి నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ ఎప్పుడైనా కానీ ఒక మాట గుర్తుంచుకో, జీవితంలో కష్టం లేనిదే ఏది కూడా నీ చెంతకు రాదు. ప్రతిరోజు కూడా అలుపెరగకుండా, ప్రతిరోజు కూడా సమయాన్ని వృధా చేయకుండా, ప్రతిరోజు కూడా నీ యొక్క సమయాన్ని నీకు అనుకూలంగా మార్చుకొని కష్టపడితే ఏ అదృష్టమైనా కానీ నీ పాదాల వద్దకి వచ్చి చేరుకుంటుంది. ఈ ప్రపంచంలో దురదృష్టవంతులు ఎవ్వరూ కూడా ఉండరు తల్లి. కొంతమంది కొన్ని కారణాల వల్ల దురదృష్టవంతులు అయినప్పటికీ కూడాను కొన్ని సందర్భాలలో వాటిని పక్కన పెట్టి అదృష్టం కోసం వెతుకుతూ వేటని మొదలు పెట్టాలి, కష్టపడాలి, అలు పెరగకుండా కష్టపడాలి, సమయాన్ని వృధా చేయకుండా కష్టపడాలి, ప్రతిరోజు కూడా విలువైన రోజుగా కష్టపడాలి. అలా కష్టపడినప్పుడు మాత్రమే నీ జీవితంలోకి అదృష్టం అనేది అడుగు పెడుతుంది. నీకు గత మూడు నెలల నుంచి కొన్ని సందేశాల రూపంలో అదృష్టం దక్కే మార్గాల గురించి అయితే చెప్తూనే వస్తున్నాను. అయినా కూడా నువ్వు లెక్క చేయడం లేదు, పట్టించుకోవడం లేదు. అనవసరంగా నీ సమయాన్ని వృధా చేసుకుంటూ నువ్వు కష్టపడాల్సిన సమయంలో సుఖపడుతూ జీవితానికి ఒక అర్థం లేకుండా చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు. ఇలా అయితే భవిష్యత్తులో చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. కష్టపడే వయసుని, పనిచేసే వయసుని అనవసరంగా టైంపాస్ చేసుకునే ప్రయత్నం అయితే చేయకు తల్లి. ఎందుకంటే ఈరోజు ఉన్నట్లుగా రేపు ఉండదు. ఈరోజు నీ చేతిలో నీకు అనుకూలంగా ఉండవచ్చు, నీకు అనుకూలమైన ధనం కూడా నీ దగ్గర ఉండొచ్చు. కానీ ఇలాగే కూర్చొని తింటే కొండలు సైతం కరిగిపోతాయి అంటారు కదా. అలా కూర్చొని తినడం వల్ల నువ్వు చాలా నష్టపోతావు. అనారోగ్య సమస్యలు వస్తాయి, డబ్బు వృధా అయిపోతుంది, నలుగురిలో గుర్తింపు పడిపోతుంది, నీకంటూ ఒక గౌరవం అనేదే లేకుండా పోతుంది. కాబట్టి ఇప్పటి నుంచి, ఈ రోజు నుంచైనా కానీ సరిగ్గా మూడు నెలలు సమయం పెట్టుకొని నువ్వు అలుపెరగకుండా కష్టపడి చూసి ప్రయత్నించు. నీ జీవితంలో ఎంతటి గొప్ప మార్పు అనేది చోటు చేసుకుంటుందో చూసి నిజంగా నువ్వే ఆశ్చర్యపోతావు. ఇది చెప్పాలనే నీకు ఇన్ని రోజులుగా ప్రయత్నిస్తున్నాను. ఇక నేను ఇంక చెప్పే ప్రయత్నం కూడా చేయను. నీ జీవితం నీ ఇష్టం అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశాన్ని అర్థం చేసుకోవాలి, కానీ ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.